చిత్తూరు నగరంలోని ప్రముఖ న్యాయవాది త్రిమూర్తి భార్య రెడ్డమ్మ ఇరవై ఇరవై ఒకటి మే నెలలో కోవిడ్ కారణంగా మరణించారని, అప్పటి నుంచి గత మూడు సంవత్సరాలుగా ఆమె వర్ధంతి వేడుకలను నిర్వహిస్తున్నామన్నారు. ఆయన మీడియాకు వెల్లడిస్తూ ప్రతి ఏడాది ఆమె జ్ఞాపకార్థంగా సేవా కార్యక్రమాలను చేపడుతున్నామన్నారు. ఇందులో భాగంగా వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశామని, అన్నదాన కార్యక్రమాలను చేపడుతున్నామన్నారు. ప్రభుత్వ హాస్పిటల్లో పేద రోగులకు అందాల కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. రెడ్డమ్మ ట్రస్ట్ ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలు భవిష్యత్తులో చేపడతామన్నారు.
సార్ పోతున్నాడు ఉండు బా, ఆయన పోనీ సార్ పోతున్నాడు ఉండియా.
ఉన్నా వస్తాను అన్నాడు. చిన్న ప్రోగ్రామ్ ఉంటుంది, అందుకే బీగాలు ఇస్తున్నావా అంటాడు, వద్దు అంటున్నారు.
ఉండండి సార్ సార్. అమ్మా అమ్మా ఆమె ఆమె ఉంటే కదా. వీళ్ళు అటు మూవ్ అవ్వండి, ఒక్క సెకండ్ పెట్టారు. వీడియో అట్లా ఇట్లా వచ్చేసే, ఇట్లా వచ్చేసే. ఇప్పుడు ఏ నుంచి తీసుకో, ఇప్పుడు సరిపోతుంది. స్లోగా ఉండు మా, చూసే నువ్వు కూడా మంచి యాంగిల్ ఉండు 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 మా, ఉండు ఉండు. వచ్చే ఇంకా వచ్చే మళ్ళీ కావాలంటే మళ్ళీ వస్తురా.
గవర్నమెంట్ స్టాఫ్ నర్స్గా పనిచేస్తూ ఆమె సర్వీసు హాస్పిటల్లో కానీ ఎక్కడైనా కానీ ప్రజలకు మంచి సర్వీస్. నగరంలో రెండో ప్లాంట్ కూడా ఆమె పుట్టినరోజు సందర్భంగా చేస్తున్నాను. దీనివల్ల జనాలకి వచ్చేసి మంచి పని చేసేదానికి, కార్యక్రమం చేసేదానికి నా వల్ల సహాయము రెడ్డమ్మ ట్రస్ట్ ద్వారా చేస్తూ ప్రజలకి మంచి పని చేయాలనే ఉద్దేశంతో చేస్తున్న కార్యక్రమమే ఈరోజు అన్నదానం కార్యక్రమం చేస్తున్నాను. ఆ మూడవ వర్ధంతి కాబట్టి మేము హాస్పిటల్లో కూడా అన్ని హాస్పిటల్ స్టాఫ్ వాళ్ళు కానీ అందరికి కానీ భోజనం పెట్టి మా వంతు సహాయంగా నేను చేసే ప్రయత్నం ఈ రెడ్డమ్మ ట్రస్ట్ ద్వారా చేస్తున్నాను.
ఈ దినం మే ఇరవై ఒకటి మా అందరికీ ఒక చిరస్మరణీయమైన దినం.
మే రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరం నాడు శ్రీమతి ఎన్ రెడ్డమ్మ గారు కోవిడ్ కారణం వల్ల స్వర్గస్థులైనారు. ఆమె జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం వర్ధంతి జరుపుకోవడం మాకు ఆనవాయితీగా వస్తున్నది. ఈరోజు ఎన్ రెడ్డమ్మ గారి మూడవ వర్ధంతి సందర్భంగా ప్రజలందరికీ భోజన ఏర్పాటు చేయడమైనది. ఆమె యొక్క ముఖ్య ఉద్దేశమైన సేవా దృక్పథాన్ని కొనసాగించడానికి ఆమె భర్త త్రిమూర్తి గారు వాటర్ ప్లాంట్ పెట్టి పేద ప్రజలందరికీ తాగునీటి సౌకర్యం కల్పించారు. అదేవిధంగా మరింత మందికి ఈ సేవలను విస్తృతపరచడానికి ఈ సంవత్సరం మరో వాటర్ ప్లాంట్ నెలకొల్పాలని సంకల్పించినారు. ఈ విధంగానే ఆమె జ్ఞాపకార్థం సేవా కార్యక్రమాలను కొనసాగిస్తూ ఉంటామని తెలియజేసుకుంటున్నాం.